Lakshmi Srinivasa Traders, Vaishnavi complex, shop number one thirty nine one forty, opposite Best Price, Guntur. Okay, ఈ దసరాకి pattu చీరల మేళ.
ఓకే, pattu చీరల మేళ
మేళ ఐదు వేల రూపాయలకి మూడు pattu చీరలు,
ఐదు వేల రూపాయలకి మూడు pattu చీరలు వస్తున్నాయి.
కంచి pattu చీరలు. మార్కెట్లో రెండు వేల ఐదు వందలు విలువ గల చీర కేవలం ఐదు వేల రూపాయలకి మూడు pattu చీరలు.
ఒక చీర రెండు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది.
అవును,
కానీ మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ లో అయితే మాత్రం ఐదు వేలకి మూడు చీరలు ఇస్తున్నాము.
మూడు చీరలు, ఆ మూడు చీరలు ఇస్తున్నాం. విత్ సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే,
చూడండి అసలు ఫుల్ జరీ, కంచి పట్టు గోల్డ్ జరీ.
ఫుల్ జేరీ. ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క చీర క్లారిటీగా ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాము.
ఒక్కొక్క
మీరు చక్కగా ఈ దసరా పండగకి మన pattu saris అనేది చాలా నీడ్ ఉంటుంది కాబట్టి ఒక్కసారి వీడియో అనేది ఫుల్ గా వాచ్ చేయండి. మనకి ప్యూర్ pattu saris అండి, మనకి మగ్గం ధరలకే ఇస్తున్నాము, డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి వెళ్ళి.
మూడు చీరలు కొన్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ, ఏపీ తెలంగాణ షిప్పింగ్ కూడా ఫ్రీ.
అవునవును, షిప్పింగ్ ఫ్రీ ఉంది. సో ఇందాక డిస్కస్ చేసాము, మూడు చీరలు గనక తీసుకుంటే ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏ ఊరికైనా ఎక్కడికైనా కూడా మీకు చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పట్టులో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మీకు క్లారిటీ అనేది ఇస్తాము. యాక్చువల్ గా ఇక్కడ మనకి పట్టు కలెక్షన్ అనేది ఫుల్ గా చాలా స్టాక్ అయితే ఉంది, మీకు అది అనేది ఒకసారి చూపిస్తాము. ఇక్కడ ఉన్నవి ఏమేం కలెక్షన్ సార్ పట్టులో?
మొత్తం కాంట్రాస్ట్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది. ఎనీ శారీ చూడండి, with golden yellow and pink, light pink.
Pink, light pink, different colours ఉంటాయి అన్నమాట అన్ని కూడాను.
ఇది different కలెక్షన్స్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
ఇది చూడండి కాంట్రాస్ట్.
ఇది చూడండి, మంచి
ఇది రెండు వేల ఐదు వందలు షోరూంలో, కానీ మనం ఇచ్చే ధర కేవలం ఐదు వేలకు మూడు చీరలు.
ఐదు వేలకి మూడు చీరలు.
మూడు చీరలు.
ఇక్కడ మనం పెట్టే అంటే ఇప్పుడు మనం చూపించే తక్కువ ప్రైజెస్, ఇంకా ఎక్కువ ప్రైస్ లో కూడా ఉంటాయా మన దగ్గర?
ఎక్కువ ప్రైస్ నలభై వేల రూపాయల దాకా ఉంది చీర, కానీ అది ఇక్కడ ఉండదు.
ఓకే,
అదంతా సపరేట్ పైన మొత్తం pattu చీరల షోరూమ్ ఉంది, దాంట్లోనే ఉంటుంది.
pattu చీర షోరూమ్ ఉంది. ఓకే,
స్టార్టింగ్ రేంజ్ మీకు ఐదు వేల రూపాయల నుంచి నలభై వేల దాకా ఉంది.
ఐదు వేల రూపాయల నుంచి ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ ఉంటుంది.
ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ కూడా ఉంది.
పండగ సీజన్ సరిపడే మనకి పట్టు కలెక్షన్ ఉంటుంది, బ్రైడల్ వేర్ కూడా ఉంటుంది అనమాట.
పెట్టుబడులకు కూడా అమ్మవారికి కానీ బయటకు కానీ చూడండి, యానిమల్ థీమ్
ఓకే, యానిమల్ థీమా, డిఫరెంట్ జంగిల్ హట్ లాగా పట్టు.
pattu చీరలు.
ఇది కూడా మనకి బిగ్ బార్డర్ వచ్చింది.
ఇది రెండు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్ రేట్, మామూలుగా కొన్న రేటు.
మార్కెట్ రేటు ఇవాళ ఇస్తున్నది ఐదు వేలకు మూడు చీరలు.
కానీ మనం ఐదు వేలకు మూడు చీరలు.
ఫస్ట్ డిజైన్ ఇప్పుడు మనం చెప్పాం కదండి ఆఫరు కేవలం ఐదు వేలకి మూడు pattu చీరలు చెప్పాం కదా. మీకు ఒక్కొక్క చీర అనేది ఓపెన్ చేసి చక్కగా పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో మీకైతే చూపించేస్తాం అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు అయితే వస్తుంది, రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. మనకి orange and pink colour shade combination అయితే వచ్చింది. ప్యూర్ pattu saree అండి, లైట్ వెయిట్ అయితే ఉంటుంది అనమాట. మీకు వెయిట్ లెస్ శారీ అయితే చూపిస్తున్నాను, pattu saree కూడాను. దీంట్లో కలర్ చార్ట్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. వీటిలో ఏమేమి కలర్స్ వస్తాయో మీకు క్లారి క్లారిటీగా చూపిస్తాను. కేవలం ఐదు వేలకి మూడు చీరలు మాత్రమేనండి. సో సెకండ్ డిజైన్ ఇది వచ్చేసరికి సెకండ్ డిజైన్ కూడా గమనించండి, కాఫీ కలర్ అయితే వచ్చిందనమాట. అండ్ బార్డర్ వచ్చేసరికి ఏమో మనకి ఇట్లా మనకి పైన అంతా కూడా సింపుల్ వచ్చి కింద మనకి ఫ్లోరల్ డిజైన్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు కూడా ముద్ద జరీతో రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట.
అండ్ ఇది వచ్చేసరికి ఏమో మనకి బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి. మీరు చక్కగా కంప్యూటర్ వర్క్ అయినా చేయించుకోవచ్చు, లేదా మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా కూడా మీరు చక్కగా మేకింగ్ చేయించుకోవచ్చు అనమాట. మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ మెజంతా కలర్. మీకు చీర మొత్తం కూడా గోల్డెన్ జెరీ వీవింగ్ టైప్ వచ్చేసేసి మనకి దాని మీద మనకి మెజంతా కలర్ తో డిజైన్ అయితే వచ్చింది అనమాట. కింద బార్డర్ వచ్చేసరికి ఏమో త్రిబుల్ స్టెప్ బార్డర్ టైప్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. క్లారిటీగా చూపిస్తున్నాము. మీకు ఏ చీర కావాలంటే ఆ చీర చక్కగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు కొరియర్ సర్వీస్ కూడా ఉంటుంది. మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. మీరు మూడు చీరలు కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఒక చీర కావాలన్నా ఒకసారి అయితే షాప్ కి విజిట్ చేయండి, లేదా ఆన్లైన్ లో సంప్రదించండి. మీకు ప్రైస్ అనేది కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. మీకు ఫోన్ నెంబర్స్ ఇస్తాము, టూ నెంబర్స్ అనేవి ఇస్తాం అనమాట. నెక్స్ట్ కలర్ మంచి రోజ్ పెటల్ పింక్ కాంబినేషన్ అయితే వస్తుంది. దీనికి బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి. బార్డర్ కూడా చాలా ఎలిగెంట్ గా ఉందన్నమాట మీకు big border. And next one వచ్చేసరికి ఏమో డార్క్ కాఫీ కలర్ షేడ్ అంటే బ్రౌనిష్ కలర్ అయితే వచ్చిందనమాట. దానికి కాంట్రాస్ట్ కలర్ వచ్చేసరికి డార్క్ మెజెంతా కలర్ అయితే వచ్చింది. చాలా బాగుంది బ్యూటిఫుల్ గా. అండ్ మీకు దగ్గర జూమ్ చేసేలా చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి అకే అంటే పెళ్లిళ్ళ సీజన్ కి, పండగలకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయండి. Next one more beautiful colour, ఎంత బాగుంది కదా, సిల్వర్ జరీతో వచ్చింది. అండ్ డిజైన్ కూడా చాలా అంటే చాలా ఫినిషింగ్ సూపర్ గా అయితే ఇచ్చారు. అండ్ నేను నెంబర్ అయితే కౌంట్ చేయలేదండి, మీకు ఇలా ఒక్కొక్కసారి అయితే చూపిస్తాను. మీకు చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో ఇది మనకి బార్డర్ అయితే వస్తుంది. మనకి డబల్ స్టెప్ బార్డర్ వచ్చి మిడిల్ పార్ట్ లో వచ్చేసరికి ఫ్లోరల్ మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీకు ప్రతి ఒక్క చీర కూడా మీకు ఓపెన్ చేస్తానండి. ఎందుకంటే మీరు pattu sarees అంటే మీకు కొంచెం ఆలోచిస్తూ ఉంటారు, ఇంత ప్రైస్ పెట్టి కొనాలా అని చెప్పని. సో మనం ఈ ధర్మవరం pattu sarees, లైట్ వెయిట్ pattu sarees ఒక చీర మీకు వచ్చేసరికి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు ఉండే పట్టు శారీ, అలాంటిది ఐదు వేలకి మూడు చీరలు అయితే ఇస్తున్నామండి. మీరు ఒకసారి గమనించండి. మీరు ఇళ్ళ దగ్గర pattu చీరలు అంటే బిజినెస్ పెడదాము, ఆల్రెడీ మనం daily wear fancy sarees maintain చేస్తున్నాం కదా, pattu sarees కూడా పెట్టి చూద్దాం, మీకు చక్కగా లాభం అయితే వస్తుందండి. pattu చీరలు అయితే మాత్రం ఒక్కొక్క డిజైన్ చూస్తే మీరే స్టన్ అయిపోతారు. లేటెస్ట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గమనించండి, మీకు డిజైన్స్ అనేవి అర్థమవుతూ ఉంటాయి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది అనమాట. కలర్స్ కూడా మీకు అంటే అటు రెడ్ గ్రీన్ అలా కాకుండా డిఫరెంట్ పేస్టీ కలర్స్ అయితే వచ్చాయండి. ఇవన్నీ కూడా మనకి రిసెప్షన్ కానీ లేదా మనకి ప్రీ వెడ్డింగ్ షూటింగ్ కానీ చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ లేదంటే మీకు అంటే చక్కగా మ్యారేజ్ అనేది కుదిరింది కాబట్టి కొంచెం మ్యారేజ్ కి పెళ్లి చూపులకు వచ్చినప్పుడు కానీ ఇలాంటి శారీస్ కనుక తీసుకుంటే ప్రిఫరెన్స్ ఇస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, లైట్ లైట్ పిస్తా గ్రీన్ షేడ్, అది కూడా మనకి ఆకుల డిజైన్ అయితే వచ్చింది. నేను చాలా దగ్గరగా చూపిస్తున్నానండి మీకు డిజైన్ అర్థం అవ్వటం కోసము. ఓన్లీ త్రీ శారీస్ ఫైవ్ అంటే మనకి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి, ఫైవ్ థౌసండ్ మాత్రమే. ఇక్కడ మనకి చీరకి బార్డర్ వచ్చేసరికి గోల్డెన్ జరీ బార్డర్ వచ్చింది కదా, ఇక్కడ పళ్ళు వచ్చేసరికి ప్యూర్ కాంట్రాస్ట్ వస్తుంది. సో కాంట్రాస్ట్ లో మనకి డార్క్ మెజంతా షేడ్ వచ్చేసేసి దాని తగ్గట్టు బార్డర్ మెజంతా కలర్ అయితే వచ్చింది. బ్లౌజ్ ఏమి ఇచ్చారు దీనికి? సేమ్ అదే కలర్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఆనంద బ్లూ ఎంత బాగుంది చూడండి అసలు. దీని మీద ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత చక్కగా పూలు జరీతో ఇచ్చేసారో. ఇదంతా కూడా మనకి థ్రెడ్ జరీ వీవింగ్ పోగు కాదండి, మీకు డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చీరలోనే వచ్చేస్తుంది అనమాట జరీ అనేది. మీరు చక్కగా pattu sarees మెయింటైన్ చేసే వాళ్ళకి తక్కువ ప్రైస్ లో ఇలా pattu sarees తీసుకొని మీరు మెయింటైన్ చేయండి, మీకే తెలుస్తుంది ఎంత అంటే పర్చేస్ చేసినందుకు మనం మనీ పెట్టినందుకు వర్త్ అని మీకే అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే మాత్రం. ఆల్రెడీ షార్ట్లు పెట్టాము మీకు, అంటే ఇంత తక్కువే కాదు, మాకు ఇంకా హెవీ బ్రైడల్ కావాలి, ఎక్కువ ప్రైస్ లో కావాలి, మాకు పెళ్లి ఉంది, పెళ్లిళ్ళ సీజన్ కావాలి అంటే పెళ్లి కూతురు కావాలన్నా కూడా ఎక్కువ ప్రైస్ లో పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, నలభై వేలు ఆ రేంజ్ లో కూడా pattu sarees అయితే ఉంటాయి. అసలు ఈ కలర్ ఉందండి ఎంత బాగుందో, famous colour two thousand twenty four two thousand twenty five బాగా ట్రెండ్ అయింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ట్రెండ్ అవుతూనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ జింకల్ డిజైన్. ఇందులో అనదర్ కలర్ కూడా ఉంది. ఫస్ట్ గ్రీన్ అండ్ కనకాంబరం కలర్ చూడండి. దీంట్లో అనదర్ కలర్ కాంబినేషన్ నేను చూపిస్తాను. ఇది ఫస్ట్ వచ్చేసరికి గ్రీన్ అండ్ కనకాంబరం కలర్ బార్డర్ అయితే వచ్చింది. పైన చిన్న బార్డర్ ఇచ్చేసారనమాట పైన పార్ట్ వచ్చేసరికి. అండ్ చీర మొత్తం కూడా మనకి ఇలా గ్రీన్ కలర్ తో మొత్తం కూడా మనకి డిజైన్ ఇలా జంగిల్ డిజైన్ టైప్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది. డబల్ స్టెప్ బార్డర్ వచ్చి పైన అంతా కూడా సింపుల్ డిజైన్ అయితే వస్తుంది. దీని పళ్ళు పాటు నేను ఒకసారి అయితే చూపిస్తాను. పళ్ళు గమనించేసేయండి, ప్యూర్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట పళ్ళు పాటు అనేది. సో నెక్స్ట్ వన్ ఇది పళ్ళు, రిచ్ లుక్ అండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది పళ్ళు కూడా వచ్చేసరికి. ఇదిగోండి ముద్ద జరీతో మనకి మ్యాంగో డిజైన్ వచ్చి పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ ఇచ్చేసారు. షైనింగ్ గమనిస్తున్నారా ఎంత షైనింగ్ ఉందో. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా వన్ అండ్ హాఫ్ మీటర్ వచ్చింది, వన్ మీటర్ కూడా కాదు, వన్ అండ్ హాఫ్ మీటర్. ఎంత స్టౌ అంటే కొంచెం స్టౌట్ ఉన్న వాళ్ళకు కూడా చక్కగా చీర సరిపోతుంది, బ్లౌజ్ కూడా సరిపోతుంది. ఇందులో అనదర్ కలర్ అని చెప్పాం కదా, అది ఇంకో కలర్ చూపిద్దాము. Light lemon yellow combination, light lemon yellow combination కి dark chilli red colour combination border అయితే వచ్చింది. సేమ్ అదే డిజైన్ వస్తుంది బార్డర్ కానీ శారీ మొత్తం కూడా మీకు ఫస్ట్ చూపించిన శారీ డిజైన్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి దాంట్లో అనదర్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్, ఇందులో ఇంకోటి కూడా ఉందండి. నేను టూ కలర్ కాంబినేషన్ ఉందనుకున్నాను. నెక్స్ట్ పింక్, వావ్ కల్నేత పింక్ కదా ఇది, కల్నేత పింక్ వచ్చింది. సూపర్ ఉంది డిజైన్ చూడండి. మనకు చీరే ఫుల్ షైనింగ్ ఇస్తుంది, చీర చాలా షైనింగ్ ఉందండి. పెళ్ళిళ్ళ అంటే మ్యారేజ్ కి సీజన్ కి పెళ్ళిళ్ళకి ఎక్కడికైనా పెళ్ళిళ్ళు వెళ్ళేటప్పుడు చక్కగా కట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది ఎందుకంటే మీరు కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ చేయించుకోవాలి.
ప్రతిదానికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
మీకు ఒకసారి గమనించండి బ్లౌజ్ కూడా ఎంత ప్యూర్ ఉందో గమనించండి. ఎందుకంటే మీకు ఇలా బ్లౌజ్ తీసుకెళ్తే మీరు వేరే ఆఫ్ పట్టు తీసుకోండి అని చెప్పని చెప్తారు వర్క్ చేయించడానికి. అలా కాకుండా మీకు ప్యూర్ బ్లౌజ్ వస్తుంది, చక్కగా మీరు దీని మీద చేయించుకోవచ్చు హ్యాపీగా. మీరు ఎనదర్ బ్లౌజ్ పెట్టాల్సిన అవసరం లేదు.
వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి గోల్డెన్ షేడ్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్ మనకి స్నఫ్ కలర్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. మీకు చెప్పాను కదండి, ప్రైస్ వచ్చేసరికి కేవలం ఐదు వేలకి మూడు pattu చీరలు అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది, చాలా అంటే చాలా రిచ్ పళ్ళు, గోల్డెన్ రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది. కింద సింపుల్ బార్డర్ అండి, మనకి మ్యాంగో డిజైన్ తో డబుల్ స్టెప్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. మనకి స్టార్టింగ్ అంటే మనకి చీర స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఇట్లానే యాస్టీజ్ డిజైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుందండి చీర వచ్చేసరికి మీకు కేవలం అంటే కేవలం ఐదు అంటే ఐదు వేల రూపాయలకి మూడు pattu చీరలు లైట్ వెయిట్ లో ఇచ్చేస్తున్నాము. ఇందులో ఏమేమి డిజైన్స్ ఉన్నాయో మీరు ఒక్కసారి గమనించండి. Guntur Vaishnavi wholesale cloth market shop number నూట ముప్పై తొమ్మిది నూట నలభై అనమాట. మనకి గుంటూరులో అనేది ఉంటుందండి షాప్ వచ్చేసరికి. మీకు చక్కగా వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది, లేదా మీరు ఆన్లైన్ సర్వీస్ చేసుకోవచ్చు, లేదంటే మీరు షాప్ కి విజిట్ చేసైనా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. ఒక చీర కాదు, రెండు చీరలు కాదండి, మీకు ఎన్ని చీరలు కావాలన్నా పట్టులో మీకు అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. సప్లై కూడా చేస్తారు మీకు హోల్సేల్ గా మీరు అమ్ముకోవాలన్న అంటే మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకోవాలన్నా లేదా షాపుల వాళ్ళు అమ్ముకోవాలన్నా కూడా మీకు సప్లై చేయడం జరుగుతుంది. ఇక్కడ వాటికి కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి కదా, ఇవి మనకి సెల్ఫ్ బార్డర్ వచ్చింది అనమాట. మనకి మీడియం బార్డర్ లో ఇది ఒకటి వచ్చింది, అండ్ బిగ్ బార్డర్ లో మనకి ఇదొక చార్ట్ వచ్చింది అనమాట. చాలా ప్యూర్ ఉంటాయండి. మనం తక్కువ ప్రైస్ చెప్తున్నాం అని మీరు అసలు అలా అనుకోవద్దు. తక్కువ ప్రైస్ కి మనం ప్యూర్ శారీస్ అయితే తీసుకొచ్చాము. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నాము. ఈ పండగ సీజన్ కి, పెళ్లిళ్ళ సీజన్ కి మీరు తప్పకుండా లక్ష్మీ శ్రీనివాసకి అయితే రండి. జెన్యూన్ షాప్, మీరు తప్పకుండా విజిట్ చేసి మీకు ఎన్ని pattu sarees కావాలన్నా అన్ని pattu sarees మీరు హ్యాపీగా తీసుకోండి. మీరు ఒకటి కావాలని వచ్చిన వాళ్ళు మీకు ఒక ఐదు నుంచి ఆరు pattu చీరలు తీసుకుండే అంత క్యాపబిలిటీ ఉంటుందన్నమాట. మీరు తప్పకుండా షాప్ కి విజిట్ చేయండి. ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ జెరీతో ఇది ఒక్క ఈ డిజైన్ చూడండి, మనకి పికాక్ డిజైన్, హాతీ డిజైన్ వచ్చింది. ఇలాంటి డిజైన్స్ కోసం చాలా వెతుకుతూ ఉంటారు. అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట. ఎక్కడైనా గమనించండి, ఇన్స్టా పేజ్ లో కానీ ఆన్లైన్ లో కానీ ఇవన్నీ కూడా మీకు ప్యూర్ త్రీ థౌసండ్ నుంచి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి. ఇంకా షోరూమ్స్ లో అయితే చెప్పవసరం లేదండి, కంపల్సరీగా ఫైవ్ థౌసండ్ ఉంటుంది ఒక చీర మాత్రమే. అలాంటిది మీకు మూడు చీరలు ఐదు వేల రూపాయలకి ఇచ్చేస్తున్నాము. ఈ ఆఫర్ అనేది అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. దసరా అయిపోయేంత వరకు మనం pattu sarees కలెక్షన్ అనేది షేర్ చేస్తూనే ఉంటాము. మీకు ఎటువంటి pattu sarees కావాలన్నా కూడా మీరు తప్పకుండా షాప్ కి అయితే వచ్చేసేయండి. ప్యూర్ అయితే ప్యూర్ వస్తుందండి. ఇందులో ఆల్రెడీ గ్రీన్ కలర్ చూపించాను, ఇది వచ్చేటప్పటికి స్నఫ్ కలర్ అయితే వచ్చింది. కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి నూట ముప్పై తొమ్మిది నూట నలభై వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది. మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా సవే pattu sarees. చూపించాలంటే చాలా శారీస్ ఉన్నాయి మీకు. చాలా రోస్ మొత్తం కూడా ప్యూర్ pattu శారీసే అన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. అసలు ప్రైస్ కూడా విత్ రీజనబుల్ ప్రైస్ అండి.